Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది. రైతుల ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడో విడతకు సంబంధించి నిధులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లో కూడా జమ అవుతున్నాయి. అలాగే ఈ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఆ పూర్తి వివరాలు కూడా, అంటే ఈ డబ్బులు అనేది కూడా ఏ రైతులకు జమ అవుతున్నాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, మీకు మొత్తం వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోస్ని కూడా షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా చేయూతకు సంబంధించి అలాగే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల అలాగే రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం జరుగుతుంది. పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పదిహేడవ విడతకు సంబంధించి ఇన్స్టాల్మెంట్ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా జమ చేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. పీఎం కిసాన్కి సంబంధించి మీ యొక్క ఖాతాల్లో ఎంత డబ్బులు జమ అయ్యాయి, ఏ బ్యాంకుకు జమ అయిందో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి బెనిఫిషరీ లిస్ట్ అనేది కూడా చెక్ చేశారంటే లిస్ట్లో మీ పేరు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ యొక్క ఖాతాలలో కూడా పీఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకం ద్వారా పదిహేడో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా మీ యొక్క ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. నిర్లక్ష్యం అయితే చేయకండి, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి. ఖాతాల్లో ఇప్పటికే పీఎం కిసాన్ పదిహేడో విడతకు సంబంధించి ఇన్స్టాల్మెంట్ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. అలాగే జిల్లాల వారీగా జమ చేస్తున్నారు కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఏ నుంచి జెడ్ వరకు ఏ జిల్లాలు అయితే ఉన్నాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా ఆల్ఫాబెట్ వైజ్ జమ చేయడం జరుగుతుంది. వెంటనే కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను మీ యొక్క ఫోను నెంబరు, అంటే ఏదైతే మీరు మొబైల్ నెంబర్ ఇచ్చి ఉంటారో ఆ మొబైల్ నెంబరు తనిఖీ చేసుకోండి. మెసేజ్ రూపంలో కూడా ఈ డబ్బులు అనేది కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. రెండు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు అయితే ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాల్లో కూడా పదిహేడవ ఇన్స్టాల్మెంట్ అనేది కూడా జమ చేయడం జరిగింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.